Hello guys, welcome back to my YouTube channel MENANAKUTTI. So time వచ్చి ఫోర్ అవుతుంది. నాకు నైట్ అంతా నిద్ర లేదు. మా వాడు ఈరోజు ఎందుకో వాడు హెల్త్ బాగాలేదు తెలియలేదు, ఏడుస్తూనే ఉన్నాడు కంటిన్యూస్గా, పాలు పాలు అని. సో ఫోర్కి లేచి ఇంక వాడికి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నా నేను.
నేనా తాగుతా.
వాడికి ఇంకా దోశ పిండితో పొంగనాలు వేసేసాను. వేడివేడిగా రెండు రెండే రెండు తిన్నాడు, ఎక్కువ తినలేదు. బేసిక్గా అసలు పిల్లలు ఫుడ్ ఇవ్వడం నేను పెట్టాను, కొంచెం దిష్టి తగులుతుందని. సో స్కిప్ చేయాలనుకున్నా, బట్ వాడు తింటుంటే చూపిద్దామని పెట్టాను ఇది. సో అంటే అందరూ అంతేనా, మా వాడు అంతేనా అని ఒక్కసారి అనిపిస్తుంది నాకు. నిద్రలోనే అరుస్తుంటాడు. వాడికి ట్రైన్లు అంటే పిచ్చి ఇష్టము, ట్రైన్లు బెలూన్స్ అంటే. సో అవే చూస్తూ ఉంటాడు, నిద్రలో కూడా అవే కలవరించడము. బేసిక్గా వాడికి ఆటలు ఆడతాడు, ఈ ట్యాబ్ కూడా ఎక్కువ అలవాటైపోయింది. సో అందుకే వీడు ఇట్లా ఉన్నాడేమో అనిపిస్తుంది నాకు. ఎలానో ఎర్లీగా లేచాను కదా, సో అత్త వాళ్ళు కూడా ఎవరు ఈరోజు ఇంట్లో ఉండరు. సో ఈవినింగ్ కుదరదని జిమ్కి ఎర్లీ మార్నింగే వెళ్ళిపోతున్నాను నేను ఈరోజు. మా మామయ్య నన్ను డ్రాప్ చేస్తున్నారు. నేను జిమ్కి ఇంతకుముందు మార్నింగే వచ్చేదాన్ని. సో అది మార్నింగ్ కుదరలేదని మళ్ళీ ఇప్పుడు ఈవినింగ్ మార్చుకున్నా. సో ఎంతైనా మార్నింగ్ చేస్తేనే ఆ ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది. సో వర్కౌట్ ఫినిష్ చేసుకుని వెళ్తున్నాను నేను. సో వెళ్ళేసరికి వీడి రచ్చ మామూలుగా లేదు అసలు. వెళ్ళి పక్కింట్లో ఆడుతూ ఉన్నాడు. వాళ్ళ ఇంట్లో కుక్క ఉంటే ఆ కుక్క మీద కూర్చొని మరి.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావురా? అను. అమ్మ అమ్మ నాన్న అబ్బా. తేజ నెల ఎక్కిరించేది అలా అలా ఎక్కిరించాడు. నాని ఏమనింది? ఏమంటుంది మా నాని?
సో ఈ మధ్యలో నేను ఇంకా ఆఫ్టర్నూన్కి ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో అన్నీ వెయిట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. దాని తర్వాత ఇంక అత్త వాళ్ళు స్టార్ట్ అయిపోయారు అనమాట. సో మా మామతో పాటు వెళ్ళిపోతున్నాడు కింద వరకు.
చిన్నగా చిన్నగా చిన్నగా. దిగు దిగు. దిగు.
మ్మ్. మ్మ్. నువ్వు పోతావా? పోతావా? ఆడపోతామా? ఉయ్యాలుగుదాంపా మనం. సో ఈరోజు మా అత్త వాళ్ళ ఇంట్లో బేసిక్గా ఎవ్వరు లేరు. మా అత్త మా మామ ఏమో కడప వెళ్ళారనమాట పెళ్ళికి. రాజేష్ ఏమో హైదరాబాద్ వెళ్ళుండే. సో ఇంట్లో నేను, వీడు, తాత ఉన్నాం అంతే. సో ఈ రోజంతా అంటే అత్త వాళ్ళు వచ్చేంత వరకు నైట్ నైట్ ఎప్పుడు వస్తారో తెలియదు. అప్పటి వరకు నేను వీడిని చూడాలి, చూసుకోవాలి. వీడు అల్లరి ఒకసారి అంతా మీకు ఒక రోజు వీడు చేసేదంతా మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నా నేను. వీడు అసలు ఎంత అల్లరి చేస్తాడో మీకు మీరు చూడాలని. చూసారు, అప్పుడే స్టార్ట్ అయింది. దేవుడి దగ్గర పెట్టిన పువ్వులు తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ పీకుతున్నాడు వాడు. సో ఇలాంటివన్నీ చాలానే ఉంటాయి అన్నమాట. మీకు అన్నీ ఈరోజు నేను డీటెయిల్డ్గా చూపిస్తాను. ఏముంది? ఏం కావాలి? పప్పులు కావాలి. పప్పులు కావాలా? ఎన్ని పప్పులు కావాలి? దానికి కావాలా? ఇస్తారు.
వీడు పండుకుంటాడేమో అని చాలాసేపు ఉయ్యాల ఊపాను. సో వాడు పండుకోలేదు. సో ఇంకా నాకు ఆకలి అవుతుంటే అప్పటికి టెన్ అయిపోయిందనమాట. సో నా టిఫిన్ తింటుంటే వాడికి పెడుతుంటే తింటూ ఉన్నాడు వాడు కూడా. సో వాడికి పెడుతూ నేను తిన్నాను.
తిను.
ఆడి ఆడి లెవెన్కి పండుకున్నాడు. సో వాడు పండుకున్నాడని నేను పండుకున్నా వాడితో పాటు. ఇద్దరం బాగా నిద్ర నిద్రపోయి టూ థర్టీకి అలా లేచాను. వాడికి ఫుడ్ పెట్టేసి నా ఫుడ్ అనేది తిందామని అన్ని ప్లేట్లో పెట్టుకొని తినడానికి కూర్చున్నాను. ఇంకా వాడు స్టార్ట్ చేసిండు వెనక.
ఏం చేస్తున్నావు నానా?
ఆ? పువ్వా? పూజ చేస్తున్నావా? ఏం చేస్తున్నావు? ఏం ఏం పెట్టాలి? ఏం ఏం రాలేదు, అది వెలగట్లేదు, అది అగ్గుపెట్టు. దీపం పెడతావా నువ్వు స్వామికి? తింటావా? ఓకే, ఇంత పెడుతుందా మరి? రామ్మ పెడతాను. నేను తింటున్నానని వచ్చి తినాల. టూ థర్టీ అయింది. ఎప్పుడు నా లంచ్? ఆడుతున్నాడు అయ్యా. నువ్వు ఓపెన్ చేసినావా ఫ్రిడ్జ్? ఏం కావాలి? క్లా తింటున్నావు నానా? పప్పు తింటున్నావా? పప్పు తింటున్నావా నువ్వు? అది ఛార్జింగ్ లేదమ్మా, ఛార్జింగ్ పెడతా నేను. Okay. Slow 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 slow. అడుగు, నువ్వు అలసిపోయింది అలసిపోయింది అలసిపోయింది. షికార్కి వెళ్ళొస్తున్నావు నువ్వు, షికార్కి నాన్న.
ఆడి ఆడి అలసిపోయి ప్రశాంతంగా నిద్రపోతున్నాడు మా వాడు. So such a cute cute.
So that's it అనమాట. వాడితో నేను చేసిన అల్లరి, వాడు చేసిన అల్లరి. సో I hope అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. So if you like this video, please like, share, comment and do subscribe to MENANAKUTTI. Bye bye.